మే పదిన అక్షయ తృతీయ. బంగారం కొనడం కాదు, ఐదు రూపాయలతో ఇది కొని తెచ్చుకుంటే బంగారం కొన్నట్లే. లక్ష్మీదేవిని ఎంతో ఆరాధిస్తూ ధనం, ధాన్యం, సంపద మన ఇంట్లో ఎంతో వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేసుకునే పండగ ఏమిటి అంటే అక్షయ తృతీయ అనే చెప్పాలి. ఈ సంవత్సరం అక్షయ తృతీయ పండుగ ఏ రోజు వచ్చింది? మనం పూజని ఏ సమయంలో చేసుకోవాలి? తిథి అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది? మనం బంగారం కొనాలంటే ఆ మంచి సమయం అనేది ఎప్పుడు ఉంటుంది? అలాగే బంగారం కొనలేని వాళ్ళు ఎటువంటి వస్తువులు అయితే ఆ రోజు తీసుకోగలగాలి? ఇంకా ఈ రోజుకి ఎందుకింత ప్రాధాన్యత ఉంటుంది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీ కృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే అక్షయ తృతీయ గురించి మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. అక్షయ తృతీయకి ఎందుకు అంత ప్రాధాన్యత? రెండు వేల ఇరవై నాలుగులో మే పదవ తేదీన అక్షయ తృతీయ వస్తుంది. భారతీయ పండుగలలో అక్షయ తృతీయ పర్వదినానికి ఎందుకు అంత ప్రాధాన్యత ఉంది? ఈ పండుగను వైశాఖ శుద్ధ తదియ రోజున హిందువులు జరుపుకుంటారు. శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైన రోజు. అలాగే మహాలక్ష్మిని శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినంగా శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతూ ఉంటుందని పండితులు చెబుతున్నారు. వైశాఖ మాసంలో శుక్లపక్షం మూడవ రోజున ఈ పండగను జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున అనేక శుభ కార్యక్రమాలను, పనులను చేసుకోవచ్చు. ఇంట్లో దేవుడిని పూజించటం వలన, అలాగే బంగారం కొంటే అది ఎప్పటికీ నిలిచి ఉంటుందని, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. బంగారం లేదా మరి ఏదైనా వస్తువును కొనుక్కోవడానికి అక్షయ తృతీయ చాలా మంచి రోజని అందరికీ తెలుసు. ఈ రోజున బంగారం లేదా ఇల్లు లేదా కారు, ఆభరణాలు వంటి వస్తువులను కొనడం శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. అయితే ఈరోజు బంగారం కొనకపోయినా పర్వాలేదు, ఒక్క ఐదు రూపాయలతో ఇది కొని మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, కోటి రూపాయల బంగారం కొన్న ఫలితం వస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అపర కుబేరులు అయిపోతారు. మీ దశ మారిపోతుంది. అలాగే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని వాస్తు పండితులు చెబుతున్నారు.
అంటే అక్షయ తృతీయ రోజు అందరూ కూడా బంగారాన్ని కొనుక్కోలేరు. కాబట్టి బంగారానికి బదులు ఇప్పుడు మనం చెప్పుకోబోయే వస్తువులను కొని తెచ్చుకుంటే మంచిది అని చెబుతున్నారు. మరి అక్షయ తృతీయ రోజు ఏ వస్తువును కొని ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అక్షయ తృతీయ అనగానే నేటి కాలంలో బంగారం లేదా వెండి లేదా ఏదైనా విలువైన వస్తువులు కొనడం అనేది ఆచారంగా మారిపోయింది. కానీ ఇందులో ఏమాత్రం నిజం లేదు. డబ్బు ఉన్నవారు బంగారాన్ని కొనడం వలన వారికి ఇబ్బంది ఏమీ ఉండదు. కానీ అక్షయ తృతీయ అంటేనే బంగారం కొనాలి అనుకునే మధ్యతరగతి వారు అప్పు చేసి మరి బంగారాన్ని కొంటూ ఉంటారు. అలా బంగారాన్ని కొనడం వలన మీకు ఐశ్వర్యం లభించదు. కానీ అప్పు సమస్యలు మాత్రం పెరిగిపోతాయి. ఈ పండుగ ముఖ్యంగా మహిళలకు చాలా ఇష్టం. ఈ రోజున సిరి సంపదలను ప్రసాదించే శ్రీ మహాలక్ష్మీ దేవిని అందరూ భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. పసిడి రాసుల పర్వదినంగా భావిస్తూ ఉంటారు. చాలామంది ఈరోజు బంగారాన్ని కొనుగోలు చేస్తారు. అక్షయం అంటే తరిగిపోనిది అని అర్థం. ఈరోజు బంగారం కొంటే లక్ష్మీదేవి తమ ఇంట కొలువు తీరి ఉంటుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అక్షయ తృతీయ అంటే బంగారం పండుగ ఏమిటని చాలామందికి సందేహం రావచ్చు. బంగారం అనేది సాధారణ లోహం కాదు, అది దేవలోహం. విష్ణువు హిరణ్య గర్భం అంటే గర్భం నందు బంగారం కలిగిన వాడని అర్థం. బంగారం విష్ణువుకు ప్రతిరూపం. అందుకే బంగారం పూజనీయమైంది. దీని జన్మదినం అయిన అక్షయ తృతీయ అందరికీ పండుగ అని చెప్పుకోవచ్చు. అక్షయ అంటే తరిగిపోకుండా, క్షీణించకుండా శాశ్వతంగా ఉండేది. అందువల్లే ఈరోజు ప్రతి ఒక్కరూ ఆభరణాలు, స్థలాలు, గృహాలు నిర్మించుకోవడం చేస్తారు. సాధారణంగా బంగారం అనేది అలంకరణ చేసుకోవడానికి మాత్రమే కాకుండా మన అవసరాలకు తాకట్టు ఉపయోగపడే వస్తువు. అంటే ఆర్థికంగా ఏమైనా సమస్యలు లేదా కఠిన పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు ఈ బంగారం చాలా ఉపయోగపడుతుంది. అందుకే అక్షయ తృతీయ రోజు దీనిని కొనడం వల్ల అదృష్టం కలిసి వస్తుందని ప్రతి ఒక్కరూ కూడా నమ్ముతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ రోజున పూజ చెయ్యాలి. పూజా మందిరాన్ని అలంకరించుకొని ఒక పీఠం మీద పసుపు బియ్యం నాణాలతో ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశం ముందు బియ్యం పోసి దాని మీద తమలపాకు పెట్టుకొని పసుపుతో వినాయకుడిని ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుడిని పసుపు అక్షింతలతో పూజించాలి. అనంతరం ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. కొత్త బట్టలను, బంగారాన్ని కలశం ముందు పెట్టి బెల్లం పొంగలిని నైవేద్యంగా పెట్టాలి. ఆ తరువాత లక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠించాలి.
సకల సంపదలకు మూలాధారమైన లక్ష్మీదేవిని యథాశక్తిగా పూజించుకోవటం వలన మనకు అన్నీ సమకూరుతాయి. చాలామంది ఈరోజు గంగా నదిలో స్నానం చేసి ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారు. అక్షయ తృతీయ రోజున కనీసం ఒక గ్రాము బంగారం అయినా సరే కొనాలని అనుకుంటారు. అలా కొన్నవారి ఇంట బంగారం అక్షయంగా వృద్ధి చెందుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇందులో కొంతవరకు మాత్రమే నిజం ఉంది. అలాగే ఈరోజు కొద్ది మొత్తంలో అయినా సరే బంగారాన్ని కొని దాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచి పూజించిన అనంతరం ఒక బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలని అంటారు. ఆ దానం వల్ల దానం చేసేవారి ఇంట్లో బంగారం అక్షయమవుతుందని అంటూ ఉంటారు. ఇలా చాలామంది బంగారాన్ని కొని పూజించటం మాత్రమే చేస్తారు తప్ప దానం గురించి అసలు పట్టించుకోరు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించటం ఎంత ముఖ్యమో దానం ఇవ్వటం కూడా అంతే ముఖ్యమని పండితులు చెబుతున్నారు. నువ్వులు కానీ, మంచం కానీ, పరుపు కానీ, బట్టలు, కుంకుమ, గంధం, మారేడు దళాలు, కొబ్బరికాయ, మజ్జిగ దానం చేస్తే విద్యలో అభివృద్ధి, అలాగే కుటుంబంలో అభివృద్ధి సిద్ధిస్తాయి. వెండి పాత్రలో కానీ రాగి పాత్రలో కానీ నీళ్లు పోసి దానిలో తులసి దళాలు కానీ మారేడు దళాలు కానీ వేసి దానం చేస్తే కుటుంబంలో పెళ్లి కాని పిల్లలకు పెళ్ళిళ్ళు అవుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అక్షయ తృతీయ నాడు చెప్పులు దానం చేస్తే స్వర్గానికి వెళతారని మన ఇతిహాసాలు చెబుతున్నాయి. ముఖ్య పర్వదినమైన అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యాలైనా సరే వారం, వర్జ్యం, రాహుకాలం లాంటి నిమిత్తం లేకుండా జరుపుకోవాలని పురోహితులు అంటున్నారు. ఇదిలా ఉంటే అక్షయ తృతీయ నాడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రహ్లాదుణ్ణి అనుగ్రహించిన రోజేనని పురాణాలు కూడా చెబుతున్నాయి. అందుకే ఈ పర్వదినాన చిన్న ఫలము భగవంతుడికి సమర్పించిన, దైవనామస్మరణ చేసిన, చివరికి నమస్కారం చేసినా కూడా సంపద పుణ్యఫలం ప్రాప్తిస్తుందని ప్రతీతి. వేదవ్యాసుడు ఈరోజు మహాభారతాన్ని విఘ్నేశ్వరుడికి చెప్పడం ప్రారంభించాక ఆయన మహాభారతాన్ని రాయడం మొదలుపెట్టాడు. పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ధర్మరాజుకు శ్రీకృష్ణుడు అక్షయ పాత్రను బహుకరించాడు. మహాభారతంలో ద్రౌపది వస్త్ర అపహరణ జరిగింది అక్షయ తృతీయ రోజే. ఆ సమయంలో ద్రౌపది ప్రార్థించగా చీరలేని ద్రౌపదికి చీరలను అలా ప్రసాదించి ద్రౌపది మానాన్ని రక్షించాడు కుబేరుడు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడు అయ్యాడు.
మత్స్య పురాణం ప్రకారం ఈశ్వరుడు అక్షయ తృతీయ వ్రతం గురించి వివరించాడు. వైశాఖ తదియ రోజున ఏ వ్రతమైనా, జపమైనా, దానమైనా చేయటం వలన దాని ఫలితం అక్షయమవుతుంది. ఈరోజు పుణ్యకార్యాల వలన వచ్చే ఫలితం అక్షయమైనట్లే. పాపకార్యాల వలన వచ్చు ఆ ఫలం కూడా అక్షయమే అవుతుంది. ఈరోజు చేసే తప్పులు మహాపాపాలుగా పరిగణించబడతాయి. ఈరోజు ఎవరైనా సరే ఉపవాసాన్ని ఆచరించి పుణ్యకార్యాన్ని చేయటం వలన మీకు కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని, కుబేరుణ్ణి పూజిస్తారు. కాబట్టి దీనికి అక్షయ తృతీయ అనే పేరు వచ్చింది. ఈ అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేకపోయినా విష్ణువుకు పూజలు చేసి ఇష్టమైన ప్రసాదాలు సమర్పిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఈరోజు చేసే దానాల వలన మీకు సంపదలు కలుగుతాయి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈరోజు బంగారం కొనలేని వారు మేము బంగారం కొనలేకపోయామే అని బాధపడకుండా మీకు వీలైతే పసుపు, కుంకుమ మరియు రాళ్ల ఉప్పు తెచ్చుకొని వీటిని పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఉంచి లక్ష్మీదేవిని పూజించినట్లయితే మీకు విశేషమైన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీరు ఉప్పుని కొని తెచ్చుకుంటారు కాబట్టి ఆ ఉప్పు మీద లక్ష్మీదేవికి ఐదు ఒత్తులతో పంచహారతిని ఇచ్చినట్లయితే మీకు విశేషమైన రాజయోగం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే మీకు ధనానికి ఎటువంటి లోటు లేకుండా మీ కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. మరి విన్నారు కదా, మీరు కూడా అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం కన్నా ఉప్పును కొని, అలాగే పసుపు కుంకుమను కొని మీ ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టడం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోవటమే కాకుండా మీరు ఐశ్వర్యవంతులవుతారు. మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా, ఆర్థిక కష్టాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. అక్షయ తృతీయ అంటే అక్షయమైన ఫలం ఇచ్చే తదియ అని అర్థం. ఈరోజు చేసే దానానికి, స్నానానికి అక్షయమైన ఫలం వస్తుంది. ఈ రోజున మీరు ఒక పండును దానం చేస్తే అక్షయ ఫలం వస్తుంది, అంటే ఆనందమైన ఫలం వస్తుంది. ఈరోజు నీటితో నిండిన కుండను దానం చేస్తే లెక్కలేనంత ఫలం వస్తుంది. లేదా వాటర్ బాటిల్స్ని కూడా దానం చేయవచ్చు, అన్నదానం చెయ్యవచ్చు, ఇలా అన్ని దానాలు చెయ్యవచ్చు.
మీ స్తోమతను బట్టి ఏ దానం చేసినా సరే దానికి అక్షయమైన ఫలితం వస్తుంది. స్తోమత ఉన్నవారు బంగారాన్ని దానం చెయ్యండి. అంతేగాని బంగారాన్ని దయచేసి కొని దాచుకోవద్దు. ఇలా కొంటే బంగారం అక్షయమవుతుంది అని అనుకుంటూ ఉంటారు. అదంతా మీ అపోహ మాత్రమే. శాస్త్రానికి ఇది విరుద్ధమైన పని. కనుక అక్షయ తృతీయ రోజు బంగారం కొనవద్దు. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని, కుబేరుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ రోజున ఖచ్చితంగా తులసిని పూజించాలి. సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేయటం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. అక్షయ తృతీయ రోజున ఆలయానికి వెళ్ళి విష్ణువుకు పసుపు పువ్వులతో పాటు కొన్ని తులసి దళాలను సమర్పించాలి. ఇలా చేస్తే విష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారు. తద్వారా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈరోజు బంగారం కాకుండా వెండి వస్తువులు, ఇల్లు, వాహనాలు లాంటివి కొన్ని పనులు చేసుకోవచ్చు. కానీ అక్షయ తృతీయ రోజు పొర్రపాటున కూడా ప్లాస్టిక్ మరియు అల్యూమినియం, కంచి, స్టీలు సామాన్లు అస్సలు కొనకూడదు. వీటిపై రాహువు ప్రభావం ఉండడం వలన అక్షయ తృతీయ రోజు ఈ వస్తువులను కొనుగోలు చేస్తే మీకు ఉన్న సమస్యలు మరింత పెరుగుతాయి. అసలు వీలైనంత వరకు ఈరోజు ఏమి కొనకుండా ఉంటే సరిపోతుంది, ఏ గొడవ ఉండదు. అలాగే అక్షయ తృతీయ రోజు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. మనుషులు కూడా శారీరకంగా, మానసికంగా పరిశుభ్రంగా ఉండాలి. ఈరోజు స్నానం చెయ్యకుండా పూజ గదిని కానీ బీరువాని కానీ ముట్టుకోకూడదు. ఇక అక్షయ తృతీయ రోజు ఉల్లి మాంసాన్ని అస్సలు తినకూడదు. అక్షయ తృతీయ రోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఈరోజు ఎవరితో గొడవలు కూడా పడకూడదు. భార్యాభర్తలు కూడా అస్సలు గొడవలు పడకూడదు. పిల్లల మీద కేకలు వేయడం, పిల్లలను తిట్టడం, కొట్టడం వంటి పనులు కూడా చెయ్యకూడదు. ఎవ్వరి మీద కోప్పడకూడదు. అలా చేస్తే దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఇక ఈ అక్షయ తృతీయ రోజు పేదవారు లేదా అడుక్కునేవారు ఎవరైనా మీ ఇంటికి వస్తే వారిని ఖాళీ చేతులతో అస్సలు పంపకండి. వారికి ఏదైనా ఆహారాన్ని పెట్టండి లేదా దానం చెయ్యండి. అలాగే కొంత ధనం తెచ్చి సాయం చెయ్యండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. అక్షయ తృతీయ రోజు గోర్లు కొరకడం, అలాగే జుట్టు కత్తిరించడం లాంటి పనులు అస్సలు చెయ్యకూడదు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.